Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
జై గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్రం మూలికా వైద్యుని. రత్నశాస్త్రము, మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, ఈ మూలికల వైద్యము ఇవన్నీ ఉన్నాయంటే ఉన్నాయి. సనాతనంగా మనకు ఋషులు అందించిపోయిన ఈ ఈ యొక్క శాస్త్రాలన్నీ అంతరింపజేస్తున్నాం, వాడతలేం మనం. ఆయుర్వేదం మన ఇండియాలో ఉన్నది, మనదే అది, మన ఋషులు అందించింది. దాన్ని ఏం చేస్తున్నాం, వాళ్ళు ఎంతో కష్టపడి చేసి మనకు అందించిన దాన్ని అవి తీసుకొని వాడతలేం. ఏమైనా ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి అప్పటికప్పటికి పనిచేసేటివి రెండు రోజులలో, మళ్ళీ మూడో నాడు మళ్ళీ నొప్పులు వచ్చేటి వస్తాయి, అన్నీ అయ్యేటివి అవుతాయి. కాబట్టి ఏంటంటే మనము ఈ ఆయుర్వేదం మీద ఇంపార్టెంట్గా మనము ఎవరికన్నా ఏమన్నా అయితే లాంగ్ డిసీజులు వస్తే ఆయుర్వేదం వాడండి, మూలికా వైద్యం వాడండి. మీకు ఆ మూలికా వైద్యం లేనిది అన్నీ మనకు దొరికేటివి ఉంటాయి వస్తువులు, అవి తెచ్చి చేసుకోవాలి. లేకుంటే ఇవాళ రేపు రెడీమేడ్ వస్తుంది. ఇప్పుడు పురుషులకు ఈ షుగర్ వచ్చినప్పుడు ఇంద్రియం పలసపడుతుంది, పలసపడుతుంది, పలసపడి సంభవ శక్తి తగ్గిపోతుంది. వాళ్ళు ఏం చేయాలి? ఏ డాక్టర్ దగ్గర పోయినా కానీ కామన్ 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 అంటారు. ఈ కామన్ గురించి కాదు, మనం ఏం చేయాలంటే ఒకటి రత్న పురుష లేవ్యం తెచ్చుకోవాలి. మళ్ళీ వచ్చేసి అశ్వగంధి లేవ్యం చూర్ణం కూడా దొరుకుతుంది, పాలలో కలుపుకొని తాగొచ్చు. ఏది? అశ్వగంధి. అయితే ఈ తెచ్చుకొని వాడుకోవాలి. మళ్ళీ చిల్ల గింజలు, చిల్ల గింజలు అన్నీ ఉంటాయి, ఇవన్నీ మూలికల షాపులలో దొరుకుతాయి చిల్ల గింజలు. దాన్ని నిర్మూలి అంటారు. అయితే అది పండ్లలో కూడా పెడతారు నిర్మూలి గింజలు. అవి ఒక నముల నమిలితే కనీసం ఒక గంట పడుతుంది, అవి నమలలేము, చిన్న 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 చిన్నగా నమలాలి. దానికెళ్ళి ఒక గంజి లాంటి రసం వెళ్తుంటుంది, అది లోపల పోయి ఇంద్రియాన్ని గట్టిపరుస్తుంది, ఇంద్రియాన్ని గట్టి చేస్తుంది. అయితే వాడు సంభవ శక్తి ఒక ఐదు నిమిషాలు పోయేటోడు పది నిమిషాలు పోతాడు, పదిహేను నిమిషాలు పోతాడు. దాని లోపల ఇంద్రియం గట్టిపడింది కాబట్టి శక్తివంతమవుతాడు. ఈ కీళ్ళ నొప్పులు, ఈ వీక్నెస్, నడుముల నొప్పులు ఇవన్నీ పోతాయి. ఇవి మీరు చేయండి, తెచ్చి చేసుకోండి. మంచిగా అయితే నాకు ఫోన్ చేసి చెప్పండి, నేను సంతోషిస్తాను. జై గురుదత్త.